Hi hello, welcome to JSR media. ఈరోజు Big B birthday special story చూద్దాం. అమితాబ్ బచ్చన్కు ఎన్ని వేల కోట్లున్నాయో తెలుసా? బాలీవుడ్ ప్రముఖ నటుడు అమితాబ్ బచ్చన్ 82 సంవత్సరాలు పూర్తి చేసుకుని 83వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు బిగ్ బికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నారు. అదే సమయంలో బిగ్ బి ఆస్తులు, ప్రాపర్టీకి సంబంధించి కొన్ని ఆసక్తికర విషయాలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. అమితాబ్ బచ్చన్ ఎన్నో ఏళ్లుగా సినిమాల్లో నటిస్తున్నారు. కౌన్ బనేగా కరోడ్పతి వంటి టీవీ రియాలిటీ షోలో సందడి చేస్తున్నారు. ప్రకటనలోనూ కనిపిస్తున్నారు. ఒక్కో దానికి కోట్లల్లో రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు. ఇక సోషల్ మీడియాలోనూ అమితాబ్కు భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నేపథ్యంలో బిగ్ బి బాగానే ఆస్తులు కూడబెట్టారు. ఆయనకు భారతదేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా భారీగా ఆస్తులు ఉన్నాయి. గతంలో జయా బచ్చన్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు అమితాబ్ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బయటపడింది. అప్పుడు బిగ్ బి బ్యాంక్ బ్యాలెన్స్ సుమారు 200 కోట్ల రూపాయలు. ఇక ఆయన మొత్తం ఆస్తుల విలువ 1770 కోట్ల రూపాయలుగా ఇప్పుడు ఈ ఆస్తులు భారీగా పెరిగినట్లు సమాచారం. అమితాబ్ పేరు మీద ముంబైలో లగ్జరీ బంగళాలు ఉన్నాయి. కుమారుడు అభిషేక్తో కలిసి చాలా ఆస్తులను కొనుగోలు చేశారు ఆయన. ముంబైలో జల్సా, జనక్, తస్వా, ప్రతీక్ష అనే బంగళాలు బిగ్ బి పేరిట ఉన్నాయి. వీటిలో ప్రతీక్షను తన కుమార్తె శ్వేతానంద్కు బహుమతిగా ఇచ్చారు బిగ్ బి. ఇండియాలోనే కాదు విదేశాల్లోనూ అమితాబ్కు లగ్జరీ విల్లాలు ఉన్నాయి. ప్యారిస్లో కోట్ల రూపాయల విలువైన ఇల్లు బిగ్ బికి ఉంది. ఫ్రాన్స్ సంస్కృతిని ప్రతిబింబించే అత్యాధునిక సౌకర్యాలతో ఈ ఇంటిని నిర్మించారు. ఇక దుబాయ్లోనూ ఈ దిగ్గజ నటుడి విల్లా ఉంది. దుబాయ్కి వెళ్ళినప్పుడల్లా ఈ ఇంట్లోనే ఉంటాడు బిగ్ బి. ఈ ఇంట్లోనే విలాసమైన గోల్ఫ్ క్లబ్, స్విమ్మింగ్ పూల్ కూడా ఉన్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే గతేడాది కల్కి సినిమాతో తెలుగు ఆడియన్స్ ను పలకరించారు బిగ్ బి. అలాగే రజనీకాంత్ నటించిన వెట్టియన్లోనూ ఓ కీలక పాత్ర పోషించారు.